విశాఖపట్నానికి కేంద్రం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది. ఏంటి విషయం అని చూస్తే కనుక, ఏపీలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా మారుతున్న విశాఖకు కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే IT సంస్థలు, డేటా సెంటర్ల రాకతో జోష్ మీద ఉన్నటువంటి ఉత్తరాంధ్ర జనానికి ఒక ప్రయోజనం కల్పించేందుకు ఇప్పుడు ఒక మరో కీలక సంస్థనైతే ఏర్పాటు చేయబోతోంది కేంద్రం. ఈ మేరకు సైలెంట్గా భూసేకరణ కూడా పూర్తయిపోయింది అంటున్నారు. అన్ని క్లియర్ అయిపోయి అనుకున్నట్లు జరిగితే త్వరలోనే అధికారిక ప్రకటన కూడా రానుంది. ఇంతకీ ఏంటి అని చూస్తే కనుక, విశాఖ కేంద్ర హోంశాఖ పరిధిలో పనిచేసేటువంటి బ్యూరో ఆఫ్ ఇమ్మిగ్రేషన్ బీఓఐ ఆఫీస్ని అయితే కనుక ఏర్పాటు చేసేందుకు కేంద్రం అయితే ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా విశాఖతో పాటు ఉత్తరాంధ్ర ప్రాంతాల నుంచి ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటే వారు వారందరూ కూడా ఇమ్మిగ్రేషన్ కోసం అయితే కనుక ఖచ్చితంగా హైదరాబాద్ కానీ, లేదంటే కనుక మిగిలిన ప్రాంతాల కోసం, లేదా తమిళనాడు చెన్నై అయితే వెళ్ళి ఇమ్మిగ్రేషన్ కోసం అయితే ఏర్పాట్లన్నీ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో ఇక్కడ నుంచి అలా కాకుండా ఉత్తరాంధ్ర ప్రాంతమైనటువంటి విశాఖ నుంచి అయితే కనుక ఇమ్మిగ్రేషన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పటికే విశాఖ నుంచి భోగాపురానికి ఎయిర్పోర్ట్ను కూడా తరలించేందుకు అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. దానిలో కొనసాగింపులో భాగంగా ఇప్పుడు ఇమ్మిగ్రేషన్ ఆఫీస్ కూడా వైజాగ్లో అయితే పెట్టబోతున్నారు. ఇక ఇమ్మిగ్రేషన్ కార్యాలయం కనుక విశాఖలో ఏర్పడితే చాలా మందికి ఇబ్బందులు అయితే తప్పుతాయంటున్నారు. సమయం కూడా చాలా వరకు ఆదా అవుతుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రారంభమయ్యాక సాధారణ ప్రయాణికులతో పాటుగా విదేశీ విమానాలు రాక కార్గో కార్గో సేవలు కూడా అక్కడ విస్తరించే ఆలోచనలు అయితే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ కొత్త కార్యాలయం ఏర్పాటుకి అడుగులైతే వేస్తూ ఉన్నారు. సో విశాఖలో ఇమిగ్రేషన్ కార్యాలయం ఏర్పాటుపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.